నమస్కారం అండి. మా ఛానల్ చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. చూడండి, ఇది ఒక చెట్టు ఎలా ఆకర్షణ ఉన్నాయో చూడండి ఒకసారి. ఇది దీనితోని మన మరుగు మందు కూడా అలా తయారు చేసి పెట్టామనుకో, ఒక్కసారి మన వేలును మన బాడీకి ఎలా అత్తుకుంటున్నదో ఎవరైనా వాళ్ళ బాడీ నుంచి కొన్ని కలిపి వాళ్లకు పెట్టారనుకో, మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఎవరికైనా పెట్టవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇయ్యడం అనేది జరుగుతుంది. ఇది 100% మీకు ఎలాంటి డౌటే ఉండదు దీంట్లో. ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది దగ్గర మేము ఇబ్బందిలో ఉన్నామని అంటున్నారు. వీళ్ళకు ఒక 3000 పంపించాం, వాళ్ళకు పంపించాం, తర్వాత ఫోన్ ఎత్తరు అని అంటున్నారు. మన దగ్గర అలా ఉండదమ్మా. అవు మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, డైరెక్ట్ ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీకు ఎలాంటి మరుగుమందుతోనే గాయపడిన వాళ్ళను కూడా తీయచ్చు మేము.